Hello అండి, welcome back to my channel. ఈరోజు చేపల జనవేపుడు ఎలా వీడియోలో చూద్దాం. ముందుగా జనని గల్లుప్పు వేసి అయితే నీట్గా కడిగి పెట్టుకోవాలి. 2 సార్లు కల్లుప్పు వేసి కడిగి పెట్టుకున్న తర్వాత వాటర్ లేకుండా చూసుకొని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు రెమ్మలు అయితే వేసుకొని బాగా వేగే విధంగా చూసుకున్న తర్వాత పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా వేగనివ్వాలి. తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న చెనని అయితే ప్యాన్లో వేసి మంచిగా అయితే కలుపుకోవాలి. ముందుగా అది పచ్చిగా ఉన్నప్పుడు అయితే ప్యాన్కి అయితే కొంచెం అతుక్కున్నట్టుగా వస్తుంది. మనమైతే కలుపుతూనే ఉండాలి. అది మనం ఎగ్ బుజ్జి అయితే ఎలా చేస్తామో అదే విధంగా పొడి పొడిగా అవుతూ ఉంటుంది వేగుతున్న కొద్దీ. చూడండి, ఇక్కడ తెలుస్తూనే ఉంది కదా, అది వేగుతూ ఉంటే పొడి పొడిగా అవుతూ ఉంటుంది. మనం మంచిగా అయితే కలుపుతూ ఉండాలి. అది ఫ్రై అవుతున్న కొద్దీ పొడి పొడిగా విడిపోతూ ఉంటుంది. ఈ వేపుడు చేయడానికి ఎక్కువ టైం అయితే పట్టదు, ఒక 5 మినిట్స్లోనే అవుతుంది. చూసారా, ఇక్కడ ఎంత పొడి పొడిగా అయిపోతుందో, ఎగ్ ఫ్రై లాగా అయిపోయింది కదా. ఇక బాగా వేగిన తర్వాత సరిపడేంత కారము, ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత దానికంతా పట్టే విధంగా ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం వేగనిచ్చిన తర్వాత కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసి అయితే కలుపుకోవాలి. ఇక అంతే, చేపల జనవేపుడు రెడీ అయినట్లే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చేపల జనవేపుడు ఇష్టం ఉన్న వాళ్ళైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.